బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు చేస్తూ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయాలి. సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం. నక్కపల్లి మండలంలో రాజయ్యపేటలో బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు చేయాలని మత్స్యకారులు చేస్తున్న పోరాటం మండుటెండలో నాలుగవ రోజు పోలీసులు నిర్బంధం మధ్య కొనసాగింది. ఈ పోరాటానికి సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం సంఘీభావం తెలిపి సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా లోకనాథం మాట్లాడుతూ చట్టాలను కాపాడాల్సిన అధికారులు చట్టాలను ఉల్లంఘించి చట్టవిరుద్ధంగా ప్రజాభిప్రాయ సేకరణ జరిపి ప్రజలు మత్స్యకారులు వ్యతిరేకిస్తున్న భారీ ఎత్తున పోలీసులను మోహరించి ప్రజలను నిర్బంధించి కనీసం నిరసన తెలిపే హక్కు కూడా లేకుండా చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని అన్నారు. అధికారంలోకి వస్తే అండగా ఉంటారని నమ్మి ఓట్లు వేస్తే అనితమ్మ ఈ రోజు రాజయ్యపేట మత్స్యకారులను నడి రోడ్డుపై మండుటెండలో కూర్చోపెట్టిందని అన్నారు.
పిల్లలు ఆడుకునే పార్క్ కాదు, పెద్దలెళ్ళి ముచ్చటించుకునే పార్క్ కాదు, లేదు మనమంతా వెళ్తుంటే చూద్దాంలా ఈ పార్క్ అనుకునే పార్క్ కాదు. ఆ పార్క్ వస్తే ఎవరు మనుషులు ఉండేదానికి లేని ఒక కొత్త ఆటం బాంబుని మన దగ్గర తీసుకొస్తున్నారు, కుదరదని మనం చెప్తా ఉన్నాము. ఇది ఇక్కడే కాదు, ఎవరు మోడల్ అంటే గుజరాత్ మోడల్ అని చెప్తా ఉన్నారు. దేశంలో మూడు పార్కులు పెడతా ఉన్నారు. ఒకటి హిమాచల్ ప్రదేశ్, రెండోది గుజరాత్, మూడోది ఆంధ్రప్రదేశ్ నక్కపల్లిలో పెడతా ఉన్నారు. మూడు ప్రాంతంలో పెట్టాలని రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది. గుజరాత్లో పెట్టలేదు, హిమాచల్ ప్రదేశ్లో పెట్టలేదు, ఇక్కడ మాత్రం ముందు తొండంగిలో పెట్టాలనుకున్నారు. తొండంగిలో పెట్టిన ప్రజలు తొండం తీసేశారు. ఇప్పుడు మన మీద వచ్చారు. మేము కూడా దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నామనే వాతావరణం మనం సృష్టించాలి. మనం అడుగుతున్నది ఏంటి?
లేచి లేచి గొడుగు.
మన పిల్లల గురించి, మన భవిష్యత్తు కోసం. ఇప్పుడున్న ఇక్కడ ఎమ్మెల్యేలు, పాయకరావుపేట ఎమ్మెల్యేలు అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, అందరూ బయట నుండి వచ్చిన ఎమ్మెల్యేలే. బయట నుండి వచ్చిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే మనందరం వేస్తా ఉన్నాం. ఇప్పుడు మన పాయకరావుపేటకి మంచి అవకాశం వచ్చింది నాకు తెలిసి. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మంత్రిగా ఒక అవకాశం వచ్చింది. మంత్రిగా ఒక అవకాశం వస్తే ఏం చేయాలి? గత పాదయాత్రలో ఇక్కడికి వచ్చి ఏమని నువ్వు చెప్పావు? ఆమె చెప్పింది ఏంటి? బల్క్ డ్రగ్కి మేము వ్యతిరేకం అని చెప్పారు. ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? బల్క్ డ్రగ్కి మేము అనుకూలం అనే పరిస్థితిలో తీసుకొస్తా ఉన్నారు. అంటే అధికారంలో రావడాని కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడుతామనేది ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. ఎందుకంటే మీరు ఐదేళ్లే ఉండొచ్చు, మేము అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతకాలనుకున్నా మా పిల్లలు ఉండాలనుకున్నా, మా మనవలో మనవరాళ్ళు ఉండాలనుకున్నా రాజయ్యపేట ఉంటేనే మన బతుకులు ఉంటాయి తప్ప ఇంకో టైం ఉండేదానికి అవకాశం లేదు. వీళ్ళు ఇక్కడ కాకపోతే నక్కపల్లి అడ్డు రోడ్డు కాకపోతే విశాఖపట్నం వెళ్తారు, విశాఖపట్నం కాకపోతే విజయవాడ వెళ్తారు, విజయవాడ కాకపోతే హైదరాబాద్ వెళ్తారు, హైదరాబాద్ కాకపోతే ఢిల్లీ వెళ్తారు. మనం ఎక్కడికైనా వెళ్ళేదానికి అవకాశం ఉందా? రాజయ్యపేటను మాత్రమే మనం నమ్ముకొని ఉన్నవాళ్ళం. అందుగురించి మనకు తెలుగుదేశం అయినా, వైఎస్ఆర్ అయినా, కమ్యూనిస్టులైనా, జనసేన అయినా మనకు రాజకీయాలు పక్కన పెట్టేసి మనందరం ఒకటే, రాజయ్యపేట మనుషులందరూ ఒకటే అనే వాతావరణం సృష్టించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు లేవు. ఎన్నికలు వస్తే ఎవరు సర్పంచ్ అవ్వాలో, ఎవరు ఎంపీటీసీ అవ్వాలో ఏంటో అనేది మనం ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు మన బ్రతుకులకి చాలా పెద్ద ప్రమాదం వచ్చింది. ఎంత ప్రమాదం అంటే చట్టంలో లేనివన్నీ ఇక్కడ ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ బల్క్ డ్రగ్ పార్క్కి పన్నెండు వందల డెబ్బై ఎకరాలు భూమి ఇవ్వాలి. ఆ భూమికి సంబంధించి ఎక్కడెక్కడ తీసుకుంటామో నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మనందరితో మాట్లాడాలి. ఎవరితోనైనా ఎక్కడైనా మాట్లాడారా? మాట్లాడలేదు. మన గ్రామ సభ ఏమైనా జరిగిందా? మరి రెండు వేల పదమూడు చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఉంటే మేము వచ్చినప్పుడు పోలీసులు చాలా మంది అంటున్నారు, వీళ్ళు వచ్చేస్తున్నారు, సిపిఎం పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, లేదు మిగతా వాళ్ళందరూ రెచ్చ-. నేను చెప్పదలుచుకున్నాను, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి సంబంధించి అమలు చేయలేదు. ఆ చట్టాన్ని తొంగలో తొక్కే ప్రయత్నం చేశారు. ఎవరైతే చేశారో ముందు వాళ్ళ మీద కేసులు పెట్టండి, మా మీద కేసులు పెట్టేదానికి అవకాశం లేదని చెప్తా ఉన్నాం. మా మీద మీరు కేసులు పెడతారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం సెక్షన్ ఏ ప్రకారం నాలుగో అధ్యయనం ప్రకారం గ్రామ సభ జరగాలి. ఆ గ్రామ సభలో ఎనభై శాతం మంది ప్రజలందరూ ఆమోదించాలి. ఎవరైనా ఆమోదించారు? ఇందులో ఆమోదించలేదు. ఆమోదించినట్టు ఈ గ్రామంలో ఏమైనా నోటీస్ పెట్టారా? ఎంత ప్యాకేజ్ ఇస్తామని ఏమైనా చెప్పారా? ఏ రకమైన ఈ భౌగోళికంగా ఏమి ఇబ్బందులు వస్తాయనో మన దగ్గరికి ఏమైనా చెప్పారా? ఏమి చెప్పకుండా దొంగ చాటున వచ్చి ఒక ప్రభుత్వం పబ్లిక్ హీరింగ్ జరిపి ఆ పబ్లిక్ హీరింగ్ లో మేమంతా పాల్గొంటామంటే మమ్మల్ని అందరూ అరెస్టులు చేసి జైల్లో పెట్టాలని ప్రయత్నం చేస్తే ప్రజాస్వామ్యంలో ఏది ఇది జయప్రదం కాలేదనేది మనం స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒకవేళ కేసులు పెట్టాల్సి వచ్చి జైల్లో వెళ్తే మేమందరూ రాజయ్యపేట వాళ్ళందరూ వచ్చేస్తామని మాత్రం చెప్పదలుచుకున్నాం.
ఎందుకోసం పోరాటం చేస్తున్నాం? మన జీవితాల కోసం, మన భవిష్యత్తు కోసం, మన కుటుంబాల కోసం. గాంధీజీ ఎందుకు పోరాటం చేశాడు జాతీయోద్యమానికి సంబంధించి? దేశాల్లో అందరూ శుభ్రంగా బ్రతకడానికని. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? మన దేశాన్ని తాకట్టు పెట్టే వ్యవహారం, మన గ్రామాన్ని తాకట్టు పెట్టే వ్యవహారం చేస్తున్నారు, మన భూములు ఇచ్చేసే కార్యక్రమం చేస్తున్నారు. అధికారులు కూడా చెప్తా ఉన్నారు, ఏమని చెప్తున్నారు? బల్క్ డ్రగ్ వస్తంట బ్రహ్మాండంగా ఉంటుందంట. మరి ఏ చట్టంలో చెప్పారో నేను ఇక్కడ నుండే చెప్తున్నాను అధికారులకి. ఇది మన సెల్లు, ఈ సెల్లులో మన జీపీటీ అనే ఒకటి ఉంటుంది, గ్రోక్ అనే యాప్ ఒకటి ఉంటుంది. మీరు కొట్టండి బల్క్ డ్రగ్ అంటే ఎలాంటి ప్రమాదమైన ఔషధాలు వస్తాయనేది దీనిలో కొడితే మాకైతే మాకు అర్థం కాకపోవచ్చు, కానీ మేము ఇంగ్లీష్ చదవలేదు, కానీ మీ అధికారులందరూ ఇంగ్లీష్ చదివారు. దీనిలో ఏముందో మీరు అర్థం చేసుకోండి అని మేము చెప్పదలుచుకున్నాం. ఇందులో ఏముంది? వచ్చే బల్క్ డ్రగ్ ఎలాంటి బల్క్ డ్రగ్ అంట? మామూలు బల్క్ డ్రగ్ కాదంట. మనం ఒక సాయంత్రం పూట ఒక మనందరూ తెలిసి ఒక క్వార్టర్ కొడతాం, ఎందుకంటే చాలా కష్టపడి ఉంటాం కాబట్టి ఆ రోజుతో నిషా పోతుంది. ఈ బల్క్ డ్రగ్ వచ్చింది అనుకోండి, ఆ బల్క్ డ్రగ్ వచ్చిన తర్వాత మామూలుగా స్మెల్ తగిలితే, మామూలుగా స్మెల్ వస్తే మనుషులు ఎవ్వరు మిగిలేదానికి అవకాశం లేదు. అదే కాదు, ఆ దానికి సంబంధించిన ముడి పదార్థాలు వస్తున్నాయి. ఆ ముడి పదార్థాలు ప్రా ప్రాసెసింగ్ చేశారనుకోండి, ప్రాసెసింగ్ చేయాలనుకుంటే నీళ్ళతో ప్రాసెసింగ్ చేయాలి, తడి లేకుండా తేమ లేకుండా చేయాలి. ఒకవేళ తేమ దానికి సంబంధించిన భూగర్భ జలాలకు వెళితే మొత్తం భూ భూగర్భ జలాలన్నీ కలుషితమయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నీళ్లు శుభ్రంగా తాగుతూ ఉన్నాం, రేపు తాగేదానికి కూడా అవకాశం లేదు. ఇప్పటికే చెప్తా ఉన్నారు, మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా లీటర్ బాటిల్ ఇరవై రూపాయలు కొంటున్నాం, లీటర్ పాలు వచ్చి పాతిక రూపాయలు కొంటున్నాం, ముప్పై రూపాయలు కొంటున్నాం, లీటర్ బాటిల్ మాత్రం ఇప్పుడు ఇరవై రూపాయలు కొంటా ఉన్నాం. రేపు ఇది కలుషితం అయిందనుకోండి, మనం అది వంద రూపాయలు రెండు వందల రూపాయల తర్వాత సంగతి. కనీసం మన బట్టలు ఉతుక్కోవడానికి కూడా అవకాశం లేదు, స్నానం చేసుకునేదానికి కూడా అవకాశం లేదు. దాని నుండి వచ్చే జబ్బులు ఏమైనా ఉన్నాయంటే, ఒకటి ఫస్ట్ మన కళ్ళు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయో రేపు కళ్ళు ఎవరు కనిపించేదానికి అవకాశం లేదు.
కెమెరామెన్ కిందకి.
అదే కాదు, చర్మం మీద పడింది అనుకోండి, ఈ చర్మం యొక్క వ్యాధులు ఎలాంటి వ్యాధులు వస్తాయో తెలియని పరిస్థితి వచ్చేస్తుంది. అదే కాదు, గర్భస్రావానికి సంబంధించి ఇప్పుడు బంగారం లాంటి పిల్లలు మనం కంటా ఉన్నాం. రేపు బంగారం లాంటి పిల్లలు కనడం కాదు. ఈరోజు మనకు తెలుసు, మీరు టీవీలో చూస్తే చాలా దేశాల్లో యుద్ధాలు జరిగిన ప్రాంతంలో కళ్ళు లేని వాళ్ళు, లేదు చేతులు లేని వాళ్ళు పుడతా ఉంటారు.
అంటే గారా కాంతి పెట్టరా ఇలా కనిపించదు ఎండకే
రేపు రాజయ్యపేటలో పుట్టే పిల్లలు కూడా అట్లాగే పిల్లలు పుట్టేదానికి అవకాశం ఉంటుంది.
బాగానే వస్తుంది.
అదే కాదు, ఇప్పుడు ఒక ప్రమాదకరమైన జబ్బు వచ్చింది, మీ అందరూ తెలుసు.
మన చాలా సపోర్ట్ చేయట్లేదు ఎండకే, అసలు ఏం కనపడదు. పుండి పోవాలి.
టీబీ కాదు, జ్వరం కాదు, క్యాన్సర్ అనే వ్యాధి. ఔషధాలు వస్తే మొట్టమొదటి వచ్చేది అలాంటి జబ్బు. మరి అలాంటి జబ్బును కొనుక్కొని తీసుకొస్తామా మనం? ఇప్పటికే హెట్రో వచ్చింది. హెట్రో వచ్చిన తర్వాత అంతకుముందు ఎన్ని చేపలు ఉండేవో మనందరూ తెలుసు. ఏ చేపలు కావాలంటే ఆ చేపలు తినేవాళ్ళం. ఇప్పుడు మన వాళ్ళు చెప్తున్నారు, ఆ చేపలు కూడా మందుల కంపెనీ వచ్చిన తర్వాత మందుల వాసన తప్ప మామూలుగా చేపల వాసన రావట్లేదని. అంటే ఒక్క కంపెనీకే అలాగ వస్తే రేపు ఈ బల్క్ డ్రగ్ వచ్చిన తర్వాత ఈ పైప్ లైన్ పెడితే కనీసం గంగమ్మ తల్లి మామూలుగా.